అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఏప్రిల్ నెలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అమలయ్యే పథకాల గురించి మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో మీరు జాయిన్ అవ్వండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ నేను అందులో ఇస్తాను. చూడండి, ఏప్రిల్ నెల అయితే మొదలైపోయింది. సో పథకాల గురించి కూడా ప్రజలైతే వెయిట్ చేస్తూ ఉంటారు. అసలు ఏప్రిల్ నెలలో ఏ పథకాలు ఉన్నాయో విడుదల చేయడానికి అని చాలామందికి డౌట్ కూడా వస్తుంది. అన్నీ మే నెలలో అన్నారు కదా అని అంటున్నారు. అయితే ఏప్రిల్లో కూడా కొన్ని పథకాలు ఉన్నాయి. ఏంటంటే నిన్నటి నుంచే మనకు ఒకటో తేదీ నుంచే ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రారంభమైంది. రెండో విడత ఎవరైతే రెండో విడత ఉచిత గ్యాస్ సిలిండర్ కోసం ఎదురు చూస్తున్నారో సో దానికైతే ప్రారంభమైంది. అయితే కొంతమంది మూడో తేదీ నుంచి అన్నారు. అలాగేం లేదు, మీరు బుక్ చేసుకోవచ్చు, మీకు డెలివరీ అయ్యడానికి గవర్నమెంట్ లిస్టులోకి మీరు వెళ్తారు. అయినా ప్రభుత్వం ఏదైతే గ్యాస్ ఏజెన్సీలకు ఉన్నాయో వారికి డబ్బులు పంపించడం జరిగింది. మనం బుక్ చేసుకుంటే మన డబ్బులు మనకి ఇచ్చేస్తారు అంతే. ఈ తేదీ ఆ తేదీ ముహూర్తాలు అంటే ఏమీ లేవు. ఓకే, సో ఉచిత gas cylinder two point zero ఏదైతే ఉందో దాన్ని అయితే ప్రారంభించారు. సో మనకి ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు కూడా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది నడుస్తుంది. రెండో విడత మీరు ఎప్పుడు బుక్ చేసుకున్న ఈ నాలుగు నెలల్లో మీకు డబ్బులు అయితే పడతాయి. ఖచ్చితంగా చెక్ చేసుకోండి. కొంతమంది మూడు నాలుగు అకౌంట్లు ఉన్నాయి, అన్ని అకౌంట్లు చెక్ చేసుకోండి. ఒక అకౌంట్లో కాకపోతే ఇంకో అకౌంట్లో పడతాయి. అసలు పడకపోతే ఈకేవైసీ అనేది మీరు చేసుకోండి. రెండవది ఏంటంటే మనకి కొత్తగా ఏటీఎం కార్డు సైజులో రేషన్ కార్డు అనేది తీసుకురాబోతున్నారు. సో ఇప్పటి వరకు కూడా మనకి ఈ మాత్రం ఉండేది రేషన్ కార్డు వచ్చేది. అయితే ఇప్పుడు ఏటీఎం కార్డు సైజులో ఉంటుంది, అందులో ఎవరి ఫోటోలు కూడా ఉండవు, డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. రేషన్ కార్డు డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మహిళ పేరు మీద వస్తుంది, దాని మీద ఒక క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. దాన్ని స్కాన్ చేస్తే మొత్తం రేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. ఐదు కేజీలు మనకు ఉచితంగా బియ్యం ఇస్తున్నారు కదా, అవన్నీ కూడా మనకి ఈ ఏప్రిల్ నెలలో ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మూడవది వచ్చేసి మనకి ఎవరైతే ఈ యొక్క రైతులు ఉన్నారో వారికి రిజిస్ట్రేషన్ ప్రక్రియ అయితే ప్రారంభిస్తారు. ఎందుకంటే అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో ఆ పథకానికి సంబంధించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని అయితే షురూ చేయబోతున్నారు అనమాట. దానికి మీరు రైతులు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, పొలానికి సంబంధించిన వన్ బై అడంగలు ఏదైతే ఉందో దాన్ని ఈ ఏప్రిల్ నెలలోనే మీ దగ్గర నుంచి తీసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే తల్లికి వందనం కూడా ఈ నెలలోనే మనకి అప్లికేషన్స్ తీసుకుంటారు. మే నెలలో పథకాన్ని అమలు చేయడం అయితే జరుగుతుంది. సో తల్లికి వందనం పదిహేను వేలు, ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి, అటెండెన్స్ డెబ్బై ఐదు పర్సెంట్, అలాగే ఆరు దశల వెరిఫికేషన్లో పాస్ అయిన వారు మాత్రమే ఈ పథకానికి అయితే అర్హులు. అలాగే దీంతోపాటు మత్స్యకార భరోసా, అంటే ఎవరైతే చేపల వేటకు వెళ్ళలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఆ సీజన్ ఉంటుంది కదా, చేపలు గుడ్లు పెట్టే సమయంలో వేటకు నిషేధం, ఆ సమయంలో వారికి డీజిల్ ఖర్చు అనేది ఇదని పదివేలు ఇవ్వడం జరిగింది. అది కూడా మనకి ఈ యొక్క ఏప్రిల్ నెలలో అప్లికేషన్ తీసుకుంటారు, మే నెలలో దాన్ని అమలు చేయడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఈ ఏప్రిల్ నెలలో సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఎవరైతే విద్యార్థులు డిగ్రీ పైన చదువుతూ ఉన్నారో వారికి డబ్బులు విడుదల చేయడం జరిగింది. కాలేజీల ఖాతాకు, వీళ్ళ ఖాతాకు కాదు, కాలేజీల ఖాతాకు విడుదల చేయడం జరిగింది. సో అది మాత్రం వారి డబ్బులు అయితే పడుతున్నాయి. సో ఇది వీడియోస్ రెండు పథకాలు మాత్రం ప్రస్తుతానికి అమలు అవుతున్నాయి. ఒకటి ఉచిత గ్యాస్ మాత్రమే డబ్బులు వచ్చేది. ఇంకేమైనా ఉంటే రేషన్ కార్డు ఈకేవైసీ అనేది పొడిగించడం జరిగింది. ముప్పై తేదీ వరకు దాన్ని పొడిగించడం అయితే జరిగింది. సో ఎవరైనా ఈకేవైసీ చేయించుకోకపోతే మీరు ఈకేవైసీ అనేది చేయించుకోవచ్చు. ఓకే, ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. Thank you.